సో Tspsc group 1కు సంబంధించినటువంటి అప్డేట్ ఒకటి మనకు కనిపిస్తుంది. రాష్ట్రపతి ఉత్తర్వులకు లోబడే ఉద్యోగాల భర్తీ, రాష్ట్రపతి ఉత్తర్వులకు లోబడే ఉద్యోగాల భర్తీ అనేది ఒక స్పష్టమైనటువంటి సమాచారం ఉంది. దీనికి సంబంధించినటువంటి విషయం ఏంటంటే, ఒక అభ్యర్థి 6th class విశాఖపట్నంలో చదవడం వలన తాను నాన్ లోకల్గా పరిగణించబడుతున్నాడని సింగిల్ బెంచ్ని ఆశ్రయించడంతో సింగిల్ బెంచ్ ఉత్తర్వులు అతనికి మాత్రమే అనుకూలంగా ఇవ్వడం జరిగింది. ఈ వార్త యొక్క ప్రధాన సారాంశం. అయితే ఒక 6th class కాదు, 7వ తరగతిలోపు ఏ ఒక్క క్లాసు బయట చదివినా వాళ్ళని నాన్ లోకల్గానే పరిగణిస్తామని Tspsc సింగిల్ బెంచ్ ఉత్తర్వులు రాష్ట్రపతి ఉత్తర్వులకు విరుద్ధంగా ఉన్నాయని వాటిని దానిపైన ఛాలెంజ్ చేస్తూ డివిజన్ బెంచ్కి వెళ్ళినటువంటి సందర్భం కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, 7వ తరగతి వరకు ఎక్కడ చదివితే అదే లోకల్, ఒక్క తరగతి బయట చదివినా నాన్ లోకలే. సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును కొట్టివేయండి, హైకోర్టు డివిజన్ బెంచ్లో Tspsc వాదనలు. ప్రధానంగా దాదాపుగా తెలంగాణ ప్రభుత్వానికి అధికారిక పత్రికగా భావించబడే నమస్తే తెలంగాణ పత్రికలో ఈ వార్త వచ్చినట్టుగా కనిపిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో రాష్ట్రపతి ఉత్తర్వులను అమలు చేస్తున్నామని హైకోర్టు ద్విసభ్య ధర్మాసనానికి Tspsc స్పష్టం చేసింది. రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం విద్యార్థి 1 నుంచి 7వ తరగతి వరకు, ఒక్కసారి చూడండి సార్, 7వ తరగతి వరకు 1 నుంచి 7వ తరగతి వరకు ఎక్కడ బయట చదివినా కూడా 1 నుంచి 7వ తరగతి వరకు వరుసగా ఎక్కడ చదివితేనే ఆ రాష్ట్రంలో స్థానికత వర్తిస్తుందని కమిషన్ తరపున ప్రత్యేక న్యాయవాది సంజయ్ కుమార్ డివిజన్ బెంచ్కు నివేదించారు. ఏ ఒక్క తరగతి బయట చదివినా నాన్ లోకల్ కింద పరిగణిస్తామని స్పష్టం చేశారు. Tspsc ఇచ్చిన గ్రూప్-I నోటిఫికేషన్లో రాష్ట్రపతి ఉత్తర్వులను 95% స్థానిక కోటా వర్తింపునకు సంబంధించి సమగ్ర సమాచారం ఉందని చెప్పారు. రాష్ట్రంలో 503 గ్రూప్-I ఉద్యోగాల భర్తీకి గత ఏడాది ఏప్రిల్ 26వ తేదీన Tspsc notification జారీ చేసింది. కాగా ఏపీలోని విశాఖపట్నంలో 6వ తరగతిలో చదివిన ఓ అభ్యర్థి తెలంగాణలో తనను లోకల్గా పరిగణించాలని రిట్ పిటిషన్ దాఖలు చేయగా సింగిల్ జడ్జి సానుకూలంగా ఉత్తర్వులు జారీ చేశారు. ఈ రాష్ట్రపతి ఉత్తర్వులను పరిగణలోకి తీసుకొని సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును కొట్టివేయాలని జస్టిస్ అభినందన్ కుమార్ షావలి, జస్టిస్ పుల్లా కార్తిక్ ధర్మాసనం సంజయ్ కుమార్ను కోరారు. డివిజన్ బెంచ్ సంజయ్ కుమార్ను కోరారు. గ్రూప్-I ఉద్యోగానికి డిగ్రీ విద్యార్హత కాబట్టి చివరి 4 ఏళ్లు తెలంగాణలో చదివితే స్థానికత వర్తిస్తుందని ఆ అభ్యర్థి చేసిన అభ్యర్థన సరైంది కాదని వాదించారు. సో మొత్తానికి ఈ ప్రధానంగా 7వ తరగతి వరకు అన్ని తరగతులు కూడా తెలంగాణలో చదివినటువంటి వాళ్ళకు మాత్రమే లోకల్గా పరిగణించబడతారు. జిల్లా విషయానికి ప్రామాణికత తీసుకుంటే మీరు 7వ తరగతి వరకు ఒక్క సంవత్సరం బయటి జిల్లాలో చదివినా మీరు బయటి జిల్లా వాళ్ళుగానే పరిగణించబడతారు. ఇది ఈ వార్త యొక్క ప్రధాన సారాంశం. ఇక అంతేకాకుండా గ్రూప్-I రిజల్ట్స్ జాప్యం ఎందుకు జరుగుతుందో కూడా చాలా స్పష్టమైనటువంటి సమాచారం ఇచ్చారు Tspsc chairman Janardhan Reddy sir. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో రాష్ట్రపతి ఉత్తర్వులను అమలు చేస్తున్నాం. 1 నుంచి 7వ తరగతి వరకు ఇక్కడ చదివిన వారిని లోకల్గా పరిగణిస్తున్నాం. రాష్ట్రపతి ఉత్తర్వులు నోటిఫికేషన్లో పొందుపరిచాం. అక్టోబర్లోనే గ్రూప్-I ప్రిలిమ్స్ ఫలితాలు ఇవ్వాలని అనుకున్న కోర్టు కేసు వల్ల జాప్యం జరుగుతున్నది. ఈ కేసు 2-3 రోజుల్లో కొలిక్కొచ్చే అవకాశం ఉన్నది. కోర్టు తీర్పు వచ్చిన వెంటనే ప్రిలిమ్స్ ఫలితాలు విడుదల చేస్తాం. అభ్యర్థులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, మెయిన్స్ పరీక్షకు సన్నద్ధమయ్యేందుకు 3 నెలల సమయం ఇస్తామని స్పష్టంగా చెప్పినట్టుగా అర్థమవుతుంది. కాబట్టి మనకి ఇప్పటి నుంచి 3 నెలలు అనుకున్నా కూడా మనకు ఇవాళ జనవరి కాబట్టి జనవరి నుంచి 3 నెలలు అనుకున్నా జనవరి, ఫిబ్రవరి, మార్చి కంప్లీట్ అయిన తర్వాత ఏప్రిల్లో మొదటి వారంలో కానీ చివరి వారంలో కానీ ఖచ్చితంగా గ్రూప్-I ఎగ్జామినేషన్ ఉండబోతున్నట్టుగా మనకు ఒక స్పష్టమైన సమాచారం అందుతుంది. Thank you so much. మీరు ఇంకా do or die channel subscribe చేసుకోండి. Do or die app download చేయనటువంటి వాళ్ళు డౌన్లోడ్ చేసుకోండి. మీకు అక్కడ అనేక సబ్జెక్టు వీడియోస్ లభ్యమవుతాయి.